హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు వచ్చేసి బాబాయ్ వాళ్ళ ఊరిలో మూడో రోజు. అయితే ఎండి చేపలు, ఉప్పు చేపలు అన్నీ వచ్చినాయి. ఇంకా అయితే తీసుకుంటున్నామో ఏదైనా సరే చాలా తక్కువ అండి రేటు. కేజీ వచ్చి 200 రూపీస్ అంట. చాలా బాగున్నాయి. ఇంకా మా పిన్ని అయితే ఉప్పు చేపలు, ఇంకా కొన్ని చేపలు ఏదో చెప్పింది కానీ వాటి పేరు గుర్తులేదు. నాకైతే వీటి చేపల పేర్లు కూడా తెలియవండి. ఇంకా వచ్చినాయి కదా అని చెప్పి తీసుకున్నారు. పొద్దునే అండి, ఇంకా 7:30 అలా అవుతుంది. మంచిగానే ఉంది బయట. ఇంకా చేపలు తీసుకొని మా నాన్నమ్మ అయితే ఇంట్లోకి వచ్చారు. ఇంకా పిల్లలందరూ లేచి బ్రష్లు చేస్తున్నారు కానీ మా బాబు ఇంకా పడుకునే ఉన్నారు, ఇంకా లేవలేదు. ఇగోండి ఇవే వచ్చి మెత్తళ్ళు అంటారు కదా, చిన్న చేపలు. ఈ దోసకాయలో కానీ వంకాయలో కానీ వేసుకోవచ్చు. ఇది పప్పుచారులో ఫ్రై చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒక రకం ఉప్పు చేప అంట, చాలా బాగుంది. ఈరోజు వంట అయితే నేను ఈ కర్రీతోనే చేశాను. వీటి చిన్న చేపలు ఉంటాయి, వీటి పేరేంటో నాకు అస్సలు తెలియదండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అయితే ఇవన్నీ తీసుకున్నాక ఈరోజు కర్రీ అయితే నేనే ప్రిపేర్ చేశాను, అది మీకు చూపిస్తాను. ఇంకా ఇంట్లో పనులు అయితే కొన్ని మీకు చూపిస్తాను అన్నాను కదండి, ఇంకా ఆ పనులు కూడా ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే మా బాబు ఎంత లేపినా లేవట్లేదు. వాడు లెగిస్తే గోల గోల చేస్తాడని పడుకోనీలే అని చెప్పి మేమే వదిలేసాం. ఇంకా పైన పెద్ద పెద్ద క్యాన్లు ఉన్నాయి కదండి, వాటిలో సామాన్లన్నీ ఉన్నాయి. డేషాలు, ప్లేట్లు, గ్లాసులు అవన్నీ ఉన్నాయి. ఇది వంటగది పెయింటింగ్ వేశారని చెప్పా కదండి ముందు వీడియోలో, ఇది అండి. మొత్తం పెయింటింగ్ అంతా నైట్ వేసేసారు. ఈ వంటగది ప్లేస్లో అలాగే పక్కన ఇంకో గది ఉందండి. ఈ ప్లేస్ మొత్తం బాగా పెద్ద ప్లేస్ మాట. ఆ ప్లేస్లో ఈ రెండు గదులు కట్టారు. ఇది ఎప్పుడో కట్టి ఉంచారు, కానీ పిన్ని బాబాయ్ వాళ్ళు విజయవాడలో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు అక్కడ ఏమీ అంతగా పెట్టుకోవట్లేదు సామాన్లు కూడా. ఇంకా బాబాయ్ పిన్ని ఇక్కడే ఉన్నట్లయితే ఆ సామాన్లు కానీ మొత్తం ఇంకా నీట్గా పెట్టుకునేది పిన్ని వంటగది కూడా. ఇంకా అవసరమైన వరకే మా నానమ్మ అయితే బయట పెట్టుకొని వాడుకుంటుంది, మిగతాయన్నీ పైన అటక మీద పెట్టేసింది. ఇప్పుడు ఫంక్షన్ ఉంది కాబట్టి ఇంకా మొత్తం దింపి నీట్గా సర్దుకుంటున్నామండి. ఇంకా మా బాబు లేచి బ్రష్ చేసి ఇంకా వాడైతే ఫోన్ చూసుకుంటున్నాడు. ఇక నేనేం పని చేయట్లేదు, కానీ పని చేస్తున్నాను వీడియో తీయని చెప్పి మా చెల్లికి చెప్తున్నా. మా పిన్ని ఏమో అబ్బా అని చెప్పి జోకులేస్తుంది. ఇంకా ఇక్కడ మొత్తం సర్దేసుకొని మా పిన్నియే చేసేసింది ఇక్కడంతా. ఇంకా నేను బయట కొన్ని ప్లేట్లు ఉన్నాయి కదా, అవి కడిగేద్దాంలే అని చెప్పి ఇంకా ఇలా బయటకు వచ్చాను. ఇంకా మా నానమ్మ వచ్చి, ఇదిగోండి మా నానమ్మ అంటున్నాను కదా, మా బాబాయ్ వాళ్ళ అమ్మగారు. నానమ్మ ఏం పని చేసినా సరే స్పీడ్గా చేసిద్ది, అస్సలు కూర్చోదండి, ఎప్పుడు చేస్తూనే ఉండిద్ది, ఏదో ఒకటి చేస్తూనే ఉండిద్ది మా నానమ్మ.
ఇంకా అలాగే కొన్ని డేషాలే కదా అని చెప్పి నేనైతే నైట్ ఉన్న డేషాలు అవన్నీ తోమేశాను. అలాగే బట్టలు కూడా ఉతికేసి పక్కన పెట్టేశానండి, నీళ్ళు కారుతాయని. ఇంకా నీళ్ళు కారిన తర్వాత ఇలా డాబా పైకి వచ్చి ఇంకా బట్టలన్నీ ఆరేస్తున్నాము నేను మా చెల్లి. ఇంకా ఈ వీడియోలోనే మా ఇంటికి ఈరోజే, అంటే రేపు ఫంక్షన్ జరుగుతుంది. ఈరోజు చుట్టాలందరూ వస్తారండి. మా పిన్ని వాళ్ళు, ఇంకా అమ్మమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు, మామయ్య పిల్లలు అందరూ వచ్చారు. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తానండి. అయితే ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ వచ్చిందని చెప్పి నేను హాఫ్ మాత్రమే చూపిస్తున్నా. ఇంకొక సగం వచ్చేసి వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా బట్టలన్నీ ఆరేసేసుకొని ఇంకా కిందకి వెళ్ళే లోపల మా పాప అయితే పైకి వద్దామని చూసింది. అలాగే పక్కన మా బాబు అయితే దాక్కున్నాడు. అమ్మో మేము అసలు చూడకుండా ఉన్నట్టయితే వాళ్ళు పైకి వచ్చేసేవాళ్ళు. ఆ రాళ్ళు అవన్నీ చూసారు కదా ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో. కానీ ఇప్పుడు పిల్లల కింద పంపించేసాం, ఇంకా పిల్లలు రానికుండా చూసుకున్నాం. ఇంకా పైకి వెళ్ళి మేము ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి మా పిన్ని మొత్తం నీట్గా ఇలా సర్దేశారండి. ఇంకా ఎవరు హెల్ప్ అయితే తీసుకోరు, వచ్చినా సరే వద్దు నేనే చేసుకుంటాను ఇది. ఇంకా మా పిన్ని మొత్తం అలా వంటగది మొత్తం సర్దేశారు. ఇంకా ఇప్పుడు నేనైతే స్నానానికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇలా లోపలికి వచ్చాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నైటే సర్దేశారు మొత్తము. నాకైతే చాలా బాగా నచ్చిందండి అలమారలో ఈ ఫ్లవర్స్ అనేవి. అలాగే బట్టలు కూడా మేము తెచ్చినవన్నీ ఇక్కడ అలమారలో సర్దేసేసుకున్నాం. ఇంకా ఇంట్లో పని ఇంకేదైనా ఉన్నట్టయితే చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొచ్చారు, దోశ. ఇంకా దోశ కూడా తినేసాను. ఇంకా దోశ తినిన తర్వాత కర్రీ అయితే నేనే చేశాను. మా పిన్ని అయితే కర్రీ ఏ కర్రీ అయినా సరే నువ్వే చేసేసాయి, ఎందుకంటే వీడియోలు తీస్తున్నాను కాబట్టి వంటలు ఏదైనా సరే అండి నాకే అప్పచెప్పేశారు. ఇంకా నేనే నాకు వచ్చింది నేను చేశాను. అది ఉప్పు తక్కువ ఉందో కారం ఎక్కువ ఉందో వాళ్ళే చెప్పారు. కానీ నేను చేసిన ఏ కర్రీ అయినా సరే కొంచెం ఉప్పు అయితే తక్కువగానే వేస్తాను. ఇంకా ఎక్కువైతే తినరు కదా, తక్కువైనా మనం కలుపుకొని తినచ్చు కాబట్టి తక్కువగానే వేసి చేస్తాను. ఇంకా ఈ వంకాయలు దోసకాయలు అన్నీ కట్ చేసేసి క్లీన్ చేసేసి ఇలా ఉప్పు చేప వేసేసి బాగా కలిపేసి పెట్టేశాను కర్రీ. ఇంకా అది కలిపి పెట్టేశాను. నేను చాలా వీడియోస్లో చూపించా కాబట్టి మీకు ఈ కర్రీ అయితే నేను చూపించలేదండి. ఇంకా ఒకవైపు అయితే కర్రీ అవుతుంది, ఇంకొక వైపు రైస్ అయిపోయింది. ఈ కర్రీకి గ్రేవీ కాకుండా కొంచెం చారుగానే ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మా తాతయ్య మా వారు పడుకున్నారు బయటికి వెళ్ళొచ్చి. ఫంక్షన్స్కి చేసిన కార్డులు ఉంటాయి కదా, ఆ కార్డులన్నీ పనిచేసి ఇంకా మళ్ళీ భోజనం చేసుకొని వెళ్దామని చెప్పి పడుకున్నారు అలా. ఇంకా వంట ఏం అవ్వలేదు కాబట్టి. ఇంకా నాకు ఈ వంటగది అయితే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నాకైతే ఈ వంటగదిలో ఇంకా వీడియోస్ చాలా తీయాలనిపించింది, కానీ కొన్ని వీడియోస్ మాత్రమే తీసానండి, ఎక్కువేం తీయలేదు. ఇంకా వంటగదితో అంత పని ఏం రాలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే చుట్టాలందరూ వచ్చారండి. మీకు ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, వెయిట్ చేయండి.
ఇంక ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.